హలో అండి, ఇది నిన్నటి మినీ వ్లాగు. నేను నైటే పోస్ట్ చేసి అనుకున్నాను, కానీ పోస్ట్ కాలేదు. మీతోటి అని చక్క మాట్లాడుతున్న వీడియో తీసిన, ఇక మళ్ళీ దాన్ని అంతా వాయిస్ అంతా కట్ చేసేసి మళ్ళీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇది కూడా మాట్లాడుతూ ఉన్నాను చూడండి మీతోటి. మళ్ళీ వాయిస్ ఓవర్ అంటే భలే తలకాయ నొప్పి పుడుతుంది. ఇంక నేను చేస్తాను తప్పదు కదా అని మళ్ళీ దాన్ని అంతా కట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నిన్నైతే మంచి క్యాబేజీ పకోడీ చేసిన, సాయంత్రానికి స్నాక్స్ మాదిరి తినేసేసారు. భలే కుదిరింది అది. నా ఛానల్లో పోయి చూడండి, సూపర్ కుదిరింది క్యాబేజీ పకోడీ. అది కూడా కరకరలాడుతా పొడి పొడిగా అసలు ఎంత బాగా వచ్చిందంటే, నేను కూడా అది ఫస్ట్ టైం క్యాబేజీ పకోడీ అట్లా చేయడం భలే వచ్చింది. ఇక నా దొండకాయ పచ్చడి ఉత్త పచ్చడి ఏం తింటారులే అని ఇక నా మా సాయి వచ్చేసి మమ్మీ అప్పడాలు తెచ్చుకుంటా అన్నాడు. సరే తెచ్చుకోమని చెప్పిన. ఇక్కడ నేను మంచిగా ఫ్రై చేస్తున్నా కదా, మా సాయి వచ్చేసి మమ్మీ నీకు చేత అవుతలేదు అప్పడాలు ఫ్రై చేయనీకి అన్నాడు. ఇక్కడ మనల్ని ఎవరైతే ఎగతాళి చేస్తారో వాళ్ళ చేత చేయించడం ఉత్తమం అని మా సాయి నువ్వే చేయమని చెప్పిన. మా చిన్న వచ్చి వచ్చి వాడిని ఎగతాళి చేస్తా ఉంది, నువ్వు భలే వేయించిన వాళ్ళే సాయి అని.